Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో మిక్స్డ్ క్రాప్ టాప్స్ అండి, చాలా బాగున్నాయి అనమాట. చాలా ట్రెండీగా ఉంటుంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ ప్రైస్లో అనమాట, హోల్సేల్ ప్రైసెస్లో ఉన్నాయి క్రాప్ టాప్స్ చూడొచ్చు. సైజెస్ అన్నీ కూడా వీడియోలో మెన్షన్ చేస్తున్నామండి. ప్రైజింగ్ కూడా ప్యాటర్న్ వచ్చేసి కొన్ని పెప్లం స్టైల్గా ఉన్నాయి, కొన్ని క్రాప్ టాప్స్ ఉన్నాయి, కొన్ని ఫ్లేయర్ క్రాప్ టాప్స్ ఉన్నాయి అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, సైజెస్ అండ్ కాంబినేషన్స్ అన్నీ మీకు అర్థమవుతుంది. ప్రైజింగ్ కూడా బేబీకి ఎలాంటి కలర్ కాంబినేషన్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ ఏ సైజులో తీసుకోవాలనుకుంటున్నారో చూసి ఆర్డర్ చేయండి. మీరు రెగ్యులర్గా ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో అవే ఆర్డర్ చేయండి అండి. ఇవి కూడా మనకి ఎలా అంటే సైజెస్ 18, 20, 24, 26 అలానే ఉంటుందన్నమాట. అండ్ సైజ్ చార్ట్ని కూడా నేను మెన్షన్ చేస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా సాఫ్ట్ నెట్తో వస్తుంది. కింద అంతా మనకి వైర్ పిక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి crop top style with peplum స్టైల్లో ఉంటుంది. చిన్న క్యాప్ స్లీవ్స్ ఇచ్చాము అండ్ డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది. బ్యాక్ కొంచెం మనకి లూజ్ ఉన్నా కూడా రోప్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ చూస్తున్నాం కదా, పీచ్ కలర్ లెహెంగా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి లైట్ ఎల్లో షేడ్ అనమాట. ఇదంతా కూడా ఫ్లోరల్ పైన మనకి థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది. పెప్లం స్టైల్ ఎక్కడా కూడా బేబీకి రఫ్ పార్ట్ అనేది టచ్ అవ్వకుండా రివర్స్గా ఉంటుంది అనమాట స్టిచ్ పార్ట్ అనేది. అండ్ బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది, లెహెంగా ఇన్నర్ వచ్చేసి సాటిన్ ఉంటుంది. లెహెంగాలో కూడా వన్ సైడ్ అనేది మనకి 3 స్టిచెస్ ఆప్షన్గా ఇస్తున్నాము. ఇన్ కేస్ బేబీ కొంచెం హైట్ అయినప్పుడు, హెల్దీగా అయినప్పుడు మనం ఓపెన్ చేసేయచ్చు అనమాట. ఓపెన్ చేసి యూస్ చేసుకోవచ్చు. అలానే బ్లౌజ్లో కూడా 2 సైడ్స్ మనకి స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. 1 ఇయర్ బేబీ అయితే ఫస్ట్ బర్త్డే అకేషన్ సైజ్కి సెట్ అవుతుందండి. రిమైనింగ్ అందరికీ కూడా నార్మల్గా 2 ఇయర్స్ సైజ్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ బేబీకి రెగ్యులర్గా యూజ్ చేయమండి, తీసుకున్న తర్వాత కూడా కొంచెం తర్వాత వేస్తాం కదా అన్నట్లు అనిపిస్తుంది. అలా అనేసి నేను క్లియర్గా మీతో చెప్తున్నాను. 1, 2, 3, 4, 5, 6 వరకు మనకి 10 పీసెస్ అయితే మ్యాక్సిమం అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు అవుట్ఫిట్ ఎలా ఉంటుంది చెక్ చేసుకుని ఆర్డర్ చేస్తాం అనుకునే వాళ్ళైతే telegram లో VSP creations kids wear అనే ఛానల్ ఉందండి. దానిలో మనకి హ్యాపీ కస్టమర్ షేర్ చేసిన అవుట్ఫిట్స్ ఉన్నాయన్నమాట, చూడొచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఏ ఏజ్కి సెలెక్ట్ చేసుకున్నారు అనేసి ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. మ్యాక్సిమం మీకు వెంటనే రిప్లై వస్తుందండి అవైలబిలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి Saturday అండ్ సండే బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈచ్ డ్రెస్కి 100 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ 2 డ్రెస్సెస్ సేమ్ బిల్లింగ్ చేసిన వాళ్ళకైతే ఈచ్ డ్రెస్కి 150 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఇవన్నీ కూడా Saturday అండ్ సండే ప్యాక్ చేసి మండే ట్రాక్ డీటెయిల్స్ని షేర్ చేస్తాము. చూసాం కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. చాలా చాలా బెస్ట్ ప్రైసింగ్ అండి. మనం ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా ఇదే ప్రైసింగ్లో అవుతుంది. అండ్ స్టిచ్చింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మనం ఏదన్నా రివర్స్ స్టిచ్ చెప్తే ఆ ఛార్జెస్ వేరు ఉంటాయి. అలా మనకి బల్క్లో డిజైన్ చేయడంతో చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండ్ హోల్సేల్ ప్రైజెస్తో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. ఫ్లేయర్ కూడా ఇక్కడ 4 మీటర్స్ ఉంటుంది. మనం ఏ డ్రెస్ తీసుకున్నా కూడా వీటిలో మినిమం ఫ్లేయర్ అనేది 4 మీటర్స్ అనమాట.
ఇది పింక్ కలర్ అండి, పీచ్ కలర్. 2, 3, 4 ఇయర్స్ వరకు సెట్ అవుతుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాం. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా సాఫ్ట్ ఉండే ఫ్యాబ్రిక్స్ సెలెక్ట్ చేసుకుంటాము. అండ్ ఓన్లీ బేబీస్కే డిజైన్ చేస్తాం కాబట్టి 2 years size, 3 and 4 years. ఇది కూడా మ్యాక్సిమం మనకి 6 ఇయర్స్ సైజ్ వరకు అవైలబుల్గా ఉంది. బ్లూ కలర్ మనకి బ్లౌజ్ వచ్చేసి షేడెడ్గా ఉంటుంది అనమాట. బ్రైట్ అండ్ డార్క్ డిజైన్లా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఎల్లో కలర్ అండ్ పీచ్ కలర్తో ఉంటుంది. కాంట్రాస్ట్ లుక్గా పీచ్ కలర్ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్స్ చూద్దాము. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇలాంటి ప్యాటర్న్స్ చాలా అవుట్ఫిట్స్ ఉన్నాయి ఛానల్లో. అంటే ప్యాటర్న్ మనకి లెహెంగా అంతా కూడా ఫ్లేరే ఉంటుంది. బ్లౌజెస్ కాంబినేషన్స్ లేకపోతే ఫ్యాబ్రిక్స్ చేంజ్ అవుతుంది అనమాట. ఇలా ఫ్లేర్ హ్యాండ్స్ ఉంటుంది, డిజైన్ చేసిన tassels and pearls flare work వస్తుంది అనమాట. Only single crop top available ఉంది. 6 and 7 years size. Flare కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. మినిమం 8 మీటర్స్ అయితే ఫ్లేర్ ఉంటుంది అనమాట. 4, 5, 6 ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఏజ్ని మెన్షన్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ షేర్ చేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది. పీచ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి యాష్ కలర్ అండ్ యాష్ కలర్లో మనకి purple colour and peach colour షేడెడ్గా ఉందన్నమాట.
5 and 6 years size available ఉంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్స్ చూద్దాము. 3 year size, 5 year size, 3, 4, 5 ఇయర్స్కి సెట్ చేసుకోవచ్చు. 3, 4, 5 years size. ఇది బాటిల్ గ్రీన్ అనమాట, డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ వస్తుంది. 4 year size, 5 years, 6 years and 7 years. 4, 5, 6, 7 years size. 4, 5, 6, 7 years size. 2 steps కూడా పీకో చేసి 2 సైడ్స్ ఫ్లేయర్ హ్యాండ్స్తో హైలైట్ చేసాము. చాలా బాగుంటుంది ప్యాటర్న్ స్టైల్ అయితే. మీ telegram లో చూడొచ్చు ఫస్ట్ టైం వాళ్ళు. రెగ్యులర్ వాళ్ళు అయితే మ్యాక్సిమం outfits అందరికీ కూడా ఐడియా ఉందండి. 4 years size, 5 years, 3 years. Next combination చూద్దాము. 7 year size, 4 years, 5 years, 6 years. 4, 5, 6, 7 years size. 4, 5, 6, 7 years. Next size and combination చూద్దాం. 4 years, 6 to 7 years. 6 and 7 కూడా సెట్ అవుతుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము.
5 to 6 years, 3 years. దీనిలో ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. 3 years and 5 6కి సెట్ అవుతుంది. Colour combination and pattern style అయితే చాలా బాగుంటుంది. చిన్న లేస్ ఇచ్చాము అండ్ పర్ల్ వర్క్తో హైలైట్ చేసాము. బేబీకి వేసుకున్న అవుట్ఫిట్ చూస్తేనే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. 3 to 4 years, 5 to 6 years, 5 to 6 years, 3, 4, 5, 6కి set అవుతుంది. నెక్స్ట్ ఫ్లేయర్ స్టైల్గా డిజైన్ చేసిన క్రాప్ టాప్స్ కొన్ని ఉన్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సైజెస్ అండ్ ప్రైసింగ్స్ కానివ్వండి, అండ్ ఫ్యాబ్రిక్స్ ఏంటి, ప్యాటర్న్ ఎలాంటిది ఉంది, ఎలాంటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అనేసి. ఇప్పుడు మనం చూస్తున్న ప్యాటర్న్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఫ్లేయర్ స్టైల్గా ఉంటుందండి. మినిమం 2.5 to 3 meters వరకు లెహెంగా ఫ్లేయర్ అనేది ఉంటుంది. అండ్ ఎక్స్టెండ్ మనకి సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. ఇన్సైడ్ సాటిన్ ఫ్యాబ్రిక్ ఉంది. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టసర్ ఫ్యాబ్రిక్ పైన కంప్లీట్గా thread work and sequence work ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ ఉంటుంది అనమాట. Fabric style and combination and pattern style కూడా చాలా బాగుంటుంది. 1 2 3 years size, 1 2 years ఈ సైజ్. నెక్స్ట్ దీనిలోనే మనకి సైజెస్ ఉన్నాయి చూద్దాము. పీచ్ కలర్ బ్లౌజ్ అనమాట. కాంట్రాస్ట్ లుక్ కోసం నేను పీచ్ కలర్ తీసుకున్నాను. 3 years, 4 and 5 years, 5 and 6 years, 6 and 6 years అనమాట. మ్యాక్సిమం ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత మనం 7+ యూస్ చేస్తాం. మేమే యాక్చువల్గా నార్మల్ సైజ్ కంటే కూడా లెహెంగా ఒక 1 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా ఉంటుందండి. బ్లౌజ్ కూడా half inch length extra and loose కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. అలా మీరు ప్రజెంట్ బేబీకి ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో ఒక్కసారి సైజ్ చెక్ చేసుకుని ఆర్డర్ చేయండి. అండ్ అన్నిట్లో కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది, సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పుడు డిజైన్ చేసిన స్ట్రైట్ స్టైల్ అన్నిట్లో. అండ్ మనకి ఫ్లేయర్ స్టైల్లో ఎక్స్టెండ్ ఫోల్డ్ చేయడానికి ఉండదు అనమాట, ఎందుకంటే కింద లెహెంగాకి ఎక్స్టెండ్ వచ్చేసి మనకి ఫ్లేయర్ ఉంటుంది. ఇది 7 and 8 years size.
నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. చాలా బాగుంటుంది. హాఫ్ వైట్ బ్లౌజ్ అనమాట. లెహెంగా మనకి లైట్ పీచ్ కలర్, చాలా క్లాసీ కాంబినేషన్ ఉంటుంది. 1 to 2 years, 3 to 4 years, 4 to 5 years, 6 to 7, 7 to 8. చాలా హైట్ ఉంటే సెట్ అవ్వదు. 8 years, 7 to 8 set అవుతుంది. మీరు రెడీమేడ్లో ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో సేమ్ సైజ్ అండి. 1 2 3 3 కూడా సెట్ అవుతుంది. 1 2 3 4 5 6 7 8 వరకు వస్తుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్స్ చూద్దాము. లైట్ బేబీ పింక్ ఉంటుంది లెహెంగా, 1 to 2 years size. Flare కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. 3 to 4 years, 5 and 6 years, 6 to 7, 6 and 7 years. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. చాలా బాగుంది. Bright pink and baby pink అనమాట. ఫోటోషూట్స్కి, బర్త్డే అకేషన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాం. హాఫ్ వైట్ బ్లౌజ్ ఉంటుంది. బేబీ పింక్ వచ్చేసి మనకి ఫ్లేయర్ లెహెంగా ఉంటుంది. స్ట్రైట్ స్టైల్గా ఉంటుంది అండ్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అనమాట. 1 to 3 years వరకు తీసుకోవచ్చు. 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. 1 and 2 years half white blouse ఉంటుంది. లెహెంగా మనకి sky blue and royal blue. 3 and 4 years, 6 and 7 years. Next size and combination.
Single croptop available ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి టొమాటో రెడ్ ఉంటుంది. Lehenga lemon yellow, light lemon yellow అనమాట. 2 and 3 years సైజ్కి సెట్ అవుతుంది. 2.5 years baby కూడా ఈ సైజే మనం తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మంచి బ్రైట్ లుక్ ఉంటుంది. వీటిల్లో కూడా మనం చాలా సెట్స్ చేసాము. Present single crop top available. Last combination చాలా బాగుంది. ఈ ప్యాటర్న్ స్టైల్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే పన్నా చాలా పెద్ద పన్నా అనమాట. మనకి ఫ్రిల్ కూడా 2.5 to 3 meters వరకు ఉంటుంది. 6 years size available ఉంది. హెల్తీగా హైట్ ఉంటుంది అన్న బేబీకి మీరు 5 years కూడా సెట్ చేసుకోవచ్చు అండి. చూసాం కదా. ఇప్పుడు మనం చూస్తున్నవి క్రాప్ టాప్స్ అండి. ఆర్గాంజా ఫ్లేయర్ స్టైల్ అనమాట. బ్యాక్ వచ్చేసి మనకి బూతో ఉంటుంది. వీనెక్ స్టైల్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. దీనిలో మనకి 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. 3 సైజెస్కి సెట్ అవుతుంది. 1 year first birthday బేబీకి and next 2 and 3 year size వరకు సెట్ అవుతుంది. 2 హ్యాండ్స్ వచ్చేసి ఫ్లేయర్ స్టైల్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా బేబీకి వేసినప్పుడు మంచి అవుట్ఫిట్ అయితే కనబడుతుంది. ఇవన్నీ కూడా హ్యాంగర్కి నార్మల్ క్యాజువల్ మేము ఇలా డిస్ప్లే కానీ సెట్ చేస్తామన్నమాట. నార్మల్ కంటే కూడా బేబీ వేసుకున్న అవుట్ఫిట్ చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి ఫ్లేయర్ స్టైల్గా ఉంటుంది. బ్లౌజ్ అండ్ ఇక్కడ మనకి నెట్టెడ్ ఫ్లేయర్ ఉంది కదా, సేమ్ కలర్ కాంబినేషన్లో. అండ్ మిడిల్లో వచ్చేసి కాంట్రాస్ట్గా తీసుకున్నాము, డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. Inside satin fabric and design చేసిన టాజిల్స్ ఉంటుంది. ఇవి కూడా శాంపుల్గా డిజైన్ చేసినవి. ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. 1 2 3. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అవుట్ఫిట్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి, అవి కూడా చూడండి. బేబీకి ఎంత కంఫర్ట్గా ఉందనేసి మనకి కూడా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ బేబీ పింక్ ఫ్లేయర్గా ఉన్న క్రాప్ టాప్ అండి. ఆర్గాంజా ఫ్యాబ్రిక్తో ఉంటుంది. కాంట్రాస్ట్ లుక్ కోసం నేను పర్పుల్ తీసుకున్నాను. టాజిల్స్ కూడా సేమ్ అలానే ఉంటుంది. 1 2 3 years size available ఉంది. బేబీ నార్మల్గా మీడియం ఉంటుంది అనుకున్న వాళ్ళు ఈ సైజెస్ అన్నీ సెట్ అవుతాయండి. ఇన్ కేస్ కొంచెం లూజ్ ఉన్నా కూడా మనం బ్యాక్ రోప్తో అడ్జస్ట్ చేసుకుంటాం. ఇది పట్టు స్టైల్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి ప్యూర్ పట్టు కాంబినేషన్గా తీసుకున్నాను అనమాట. గోల్డ్ కలర్ అండ్ హాఫ్ వైట్తో లెహెంగా ఉంటుంది. సేమ్ కలర్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. 2 and 3 years size. Next combination చూద్దాము.
ఇక్కడ వచ్చేసి gold colour lehenga and maroon colour blouse, మొత్తం కూడా సిరామిక్ స్టోన్ వర్క్ ఉంటుంది. మనం ఫోల్డ్ చేసాము, ఇక్కడ ఫోల్డింగ్ అనేది 4 to 5 inches ఉంటుంది. ఇక్కడ స్టోన్ వర్క్తో హైలైట్ చేసాము అనమాట. చాలా బాగుంది colour combination. 2 and 3 years size available ఉంది. ఈజీగా 1 to 2 years extra use చేసుకోవచ్చు. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. ఫ్లేర్ స్టైల్గా ఉంటుంది. 1, 2, 3 ఇయర్స్కి సెట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ డిజైన్ చేసిన టాజిల్స్ కూడా ఉంది, స్టోన్ వర్క్ ఉంటుంది అనమాట. ఆర్గాంజా ఫ్లేయర్ లెహెంగా ఉంటుంది. 2 and 3 years size. 1 year first birthday అకేషన్కి ఫోటోషూట్స్కి set అవుతుంది అనమాట. నెక్స్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లోనే చూద్దాము. చూసాం కదా అండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బేబీకి ఏ సైజ్లో అండ్ ఎలాంటి కలర్ కాంబినేషన్ తీసుకోవాలనుకుంటున్నారో చూసుకుని ఆర్డర్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.